హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్యాప్సికమ్తో ఎప్పుడు కర్రీ లేకపోతే పప్పులు పోవడంతో చిన్న చిన్న ఫ్రైలు అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా అన్నిట్లోకి ఉపయోగపడే, అన్నిట్లోకి అంటే అటు అన్నంలోకి ఇటు టిఫిన్లోకి ఉపయోగపడేలాగా క్యాప్సికమ్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ క్యాప్సికమ్ ఇవన్నీ వేయించుకోవడానికి ఒక బాండీ పెట్టుకుందాం అన్నమాట. బాండీ పెట్టుకొని సిమ్లో 4-5 టేబుల్ స్పూన్స్, పెద్దవి అయితేనేమో 3 స్పూన్స్ తీసుకోండి, చిన్నవి అయితేనేమో 4 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని వేడెక్కాక దీంట్లోకైతే ఫస్ట్ ఒక్క అర స్పూన్ మెంతులు, తర్వాత ధనియాలు, తర్వాత జీలకర్ర ఒక్క 2 నిమిషాలు ఆగి కొంచెం పచ్చిపప్పు వేసి ఇవి దూరగా వేయించుకోవాలన్నమాట. పచ్చళ్ళలోకి ఇవి కరెక్ట్ మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. చెప్పాను కదా ఒక 2 నిమిషాలు ఆగి పచ్చిపప్పు వేసుకోవాలని, రెండు నిమిషాలు ఆగి పచ్చిపప్పు వేసి ఇప్పుడు దోరగా వేయించుకుందాము. మాడిపోకూడదండి, సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. చూపిస్తాను చూడండి, ఈ స్టేజీలో తీసుకోవాలి అని అన్నప్పుడు అలా తీసేసుకుంటే సరిపోద్ది. చూడండి నాకైతే సరిపోయింది. ఇంక ఈ స్టేజీలో తీసేసుకుందామండి మనము. ఈ పచ్చిపప్పు అవన్నీ వేగిపోయాయి అన్నమాట. అదిగోండి తీసేసుకుంటున్నాను. వేగినవన్నీ ఒక పక్కన ప్లేట్లోకి నేను మొత్తం తీసేసుకున్నానండి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఫస్ట్ అయితే టమాటా, మన క్యాప్సికమ్ తీసుకున్న దాన్ని బట్టి టమాటా తీసుకోవాలని నేనైతే ఒక పావు కేజీ టమాటా క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట. పావు కేజీ నేను 2 టమాటాలు పెద్దవి తీసుకున్నాను, చిన్నవి అయితే 3 తీసుకోవచ్చండి, పెద్దవి కాబట్టి 2 తీసుకున్నాను. దానికి తోడు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని బాగా మగ్గపెట్టుకోవాలండి. టమాటా ఉల్లిపాయ కూడా బాగా మగ్గాలి. సిమ్లోనేనండి ఈ పచ్చడి వేయించుకునేది మొత్తం సిమ్లోనే అన్నమాట.
నాకైతే దాదాపుగా ఒక 5 మినిట్స్ 5 మినిట్స్ కాదు, 7 మినిట్స్ కరెక్ట్గా అప్రాక్సిమేట్గా అయితే 7 మినిట్స్ పట్టిందండి బాగా వేగేసరికి. ఆ టమాటాలో నీరు పోయి ఆ గుజ్జంతా ఆ నీరంతా పోయి మనకి ఉల్లిపాయ కూడా మగ్గాలన్నమాట. మీరు క్యాప్సికమ్ పచ్చడి ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను చేసే స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. దీంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేసుకోవాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఉల్లిపాయ కూడా బాగా మగ్గిందండి. ఈ కరెక్ట్గా ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇంకొక 2 నిమిషాలు అలా అనుకొని తీసేద్దాము. ఇప్పుడు సరిపోయిందండి. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడైతే మరి అదే బాండీలో కొంచెం నూనె వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, పచ్చిమిర్చి కూడా 7, 8 8, 9 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే పచ్చడికి పచ్చిమిర్చి పడతాయి, కానీ క్యాప్సికమ్ కూడా కొంచెము అదే కోణానికి సంబంధించింది కదా, అందుకని కొంచెం ఘాటుగానే ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి తక్కువ తీసుకున్నానండి. ఇప్పుడు నాకు వీటిని వేయించడానికి ఒక 10 నిమిషాలు పట్టిందనమాట వేగటానికి. బాగా వేగాలండి. క్యాప్సికమ్ తొందరగానే వేగిద్ది. క్యాప్సికమ్ మాడిపోకుండా క్యాప్సికమ్ వేగి పచ్చిమిర్చి అదే స్టేజీలోకి వేగాలి అంటే సిమ్లో పెట్టుకొని మనం అక్కడే ఉండి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే క్యాప్సికమ్ వితిన్ సెకండ్స్లో మగ్గిపోతుంది అనమాట ఆయిల్లో వేస్తే. ఆ క్యాప్సికమ్ మాడిపోకుండా పచ్చిపప్పు వేగేలాగా బాగా వేయించుకోవాలన్నమాట. ఈ క్యాప్సికమ్తో ఎన్ని రకాలు చేసుకోవచ్చండి. టమాటా క్యాప్సికమ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ పప్పుల పొడి, క్యాప్సికమ్ శనగపిండి కూర చేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, చాలా అంటే చాలా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఏంటి అని అంటే క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. మనకి వెయిట్ లాస్ అవ్వటానికి చాలా మంచి ఉపయోగం అండి. ఇంకా మరిన్ని విషయాల కోసం ఒక్కసారి గూగుల్లో చెక్ చేస్తే నేను చెప్పింది నిజము, ఇంకా కొన్ని మంచి విషయాలు కూడా మీకు తెలుస్తాయి అన్నమాట. చూడండి, ఏగిపోయింది కదా. ఇంకా 2 నిమిషాలు మనం ఈ బాండి దించేసుకుంటాము అనేటప్పటికి కొంచెం చింతపండు వేసుకొని బాగా మనం కలుపుకుంటూ మాడిపోకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా అనేసి ఆపేసుకుంటే సరిపోద్ది. ఆ వేడికి కొత్తిమీర మగ్గిపోద్ది, చింతపండు కూడా మగ్గిపోయిద్దండి. ఇప్పుడైతే అవన్నీ బాగా చల్లారాక ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఫస్ట్ నేను వేయించుకున్న దినుసులన్నీ వేసుకుని తర్వాత టమాటా, ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలండి. ఇంకొకటి ఏంటి అని అంటే రోట్లో నూరుకోవచ్చండి. రోట్లో నూరుకోవాలి అని అంటే ఒక్క అన్నంలోకే పనికొస్తుంది. ఎందుకంటే కొంచెం కచ్చా పచ్చాగా నూరుకుంటాం కదా, అన్నంలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కొంచెం మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చిగా మెత్తగా రెండులాగా వేసుకున్నాము అంటే అటు దోశల్లోకి బాగుంటుంది, ఇటు అన్నంలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది, చపాతీలోకి కూడా ఇంకా బాగుంటుందండి. మనం అలా వేయించుకునే మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ది క్వాంటిటీకి సరిపడా సాల్ట్ ఏంటంటే రాళ్ళుప్పు అయితే రాళ్ళుప్పు, మామూలు సాల్ట్ వేసుకోవచ్చు. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని మిక్సీ ఒక్కసారి రివర్స్ మోడ్లో 2-3 సార్లు అంటే సరిపోతుందండి. ఇలా వస్తుందన్నమాట. మరీ మెత్తగా గంధంలా కాకుండా అక్కడక్కడ పలుకులు తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని బాండి పెట్టి, అదే బాండి పెట్టచ్చండి, ఎందుకు అంతా ఆ బాండి పెట్టేసుకొని శుభ్రంగా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని
మేడం, మజ్జిగ తీసుకోండి.
తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి, సరిపోతుంది. నేను ఆపేయటం తొందరగానే వెంటనే ఆపేసాను, కానీ దీంట్లో కలిపేలోపు ఆ ఆయిల్ అట్లానే వేడిగా ఉండేసరికి కొంచెం కలర్ మారిందండి. మీరైతే దూరగానే వేయించుకొని దూరగానే పచ్చట్లోకి వేసుకోండి, అంతే. కరివేపాకు కూడా చూడండి, లేత కరివేపాకు అయితే చాలా బాగుందన్నమాట. చూడండి, ఇంక ఒక్క 2 నిమిషాలకి మంచి కలర్ వస్తుంది, చూపిస్తాను చూడండి.
చూడండి, నేను ఆపేయడం కరెక్ట్గా ఆపేసాను, కానీ ఆ ఆయిల్ వేడిగా ఉండడం కొంచెం కలర్ మారింది. మీరైతే కొంచెం దోరగానే తీసేసుకొని వేసుకోండి. అంతే అండి. ఆ తాలింపు ఆ పచ్చడిలోకి బాగా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దోశల్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన క్యాప్సికమ్ పచ్చడి రెడీ అండి. ఎలా ఉందో చేసుకొని కామెంట్ చేయండి. చూసి కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
కూడా కొట్టుకుంటూ తీసుకెళ్ళాడు. అమ్మా, మీరు అలాంటి వాడిని అస్సలు వదలొద్దు. వాడికి తగిన బుద్ధి చెప్పాలి.